Hi friends, Gokisetti Subbarao, మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం మీ పిల్లలు మీ మాట వినటం లేదా? చాలామంది పేరెంట్స్ మా పిల్లలు మా మాట వినరు అని అంటూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు అసలు మాట వినటం లేదో లేదా వాళ్ళకి అర్థం కావటం లేదో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి పేరెంటింగ్లో మనం పిల్లల్ని చెప్పటం కన్నా, అంటే రూల్స్ పెట్టడం కన్నా, అది చేయొద్దు ఇది చేయొద్దు అనటం కన్నా వాళ్ళు తొందరగా ఎమోషన్ ఈజీగా అర్థం చేసుకోగలరు అనమాట. ఎందుకంటే రూల్స్ కన్నా ఎమోషన్ ఈజీగా పిల్లలు అర్థం చేసుకుంటారు. కాబట్టి అందుకనే పిల్లలకి అది చేయొద్దు ఇది చేయొద్దు అనే కన్నా, మనం ఏదన్నా మాటలు వాళ్ళని అనే కన్నా మన మాటలు వాళ్ళ హార్ట్కి వెళ్తే ఈజీగా వాళ్ళు మనల్ని అర్థం చేసుకోగలుగుతారు అనమాట. ఎందుకంటే పిల్లలకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టినప్పుడు వాళ్ళు కండిషన్లో అనుకుని వాళ్ళు అది ఫాలో అవ్వటం కష్టంగా అనిపిస్తుంది. అదే ఎమోషనల్గా ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో పిల్లలతో, వాళ్ళు ఈజీగా కనెక్ట్ చేసుకుంటారు. అందుకనే మన మాటలు వాళ్ళ బ్రెయిన్కి వెళ్ళే కన్నా మన మాటలు వాళ్ళ హార్ట్కి వెళితే ఈజీగా చేంజ్ అవుతారనమాట. కాబట్టి పిల్లల్లో చాలామంది పేరెంట్స్ ఏమంటారంటే మా పిల్లల మాట వినరు అని. అందుకనే పిల్లల్లో చాలా వరకు ఏముంటుందంటే పిల్లల్లో కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంటుంది, భయం ఎక్కువగా ఉంటుంది, ఎమోషనల్ డిస్కనెక్షన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. పిల్లలు మాట ఎందుకు వినరు అంటే భయం అన్న అయి ఉండాలి, కామన్ ఫ్యాక్టర్స్ ఒకటి భయం అయినా అయి ఉండాలి, రెండు కన్ఫ్యూజన్ అయినా అయి ఉండాలి, మూడు ఎమోషనల్ డిస్కనెక్షన్ అనమాట. ఇట్లా ఈ మూడింటి కామన్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం రూల్స్ పెట్టే కన్నా వాళ్ళని కనెక్ట్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళని పెద్దగా అరవటం, తిట్టటం వలన, షౌట్ చేయటం వల్ల భయం పెరిగిద్దే తప్ప వాళ్ళల్లో మార్పు అనేది రాదనమాట. కాబట్టి ఇక్కడ అరవటం వలన భయం పెరుగుతుంది, రూల్స్ పెట్టడం వలన కన్ఫ్యూజింగ్ ఏర్పడుతుంది. ఎప్పుడైతే రిలేషన్షిప్లో ఉంటామో పిల్లలతో ఎమోషనల్గా కనెక్ట్ అవుతామో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు లిజనింగ్ హ్యాబిట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే మనం ఎమోషనల్ కనెక్ట్ అయితే లిజనింగ్ హ్యాబిట్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. కాబట్టి పిల్లల్లో మనం ఎప్పుడు కామన్ ఫ్యాక్టర్స్ ఆ భయం కానీ, కన్ఫ్యూజన్ కానీ, ఎమోషనల్ డిస్కనెక్షన్ వల్లనే పిల్లల మాట వినరు తప్ప, ఎప్పుడైతే మనం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి పిల్లల దగ్గర కూర్చుని కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఆప్యాయంగా ఎమోషనల్గా ఎప్పుడైతే కనెక్షన్ ఏర్పడిద్దో, ఎప్పుడైతే రిలేషన్షిప్ ఏర్పడుతుందో అప్పుడు ఆటోమేటిక్గా పిల్లల్లో మార్పు వస్తుంది. కావాలంటే చూడండి మీరు ట్రై చేసి. కాబట్టి పిల్లలు పేరెంటింగ్లో పేరెంట్స్ ఎప్పుడు కనెక్షన్ పెంచుకోండి.
కనెక్టింగ్ కన్నా కనెక్షన్ ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ ఎక్కువ మంది మనం కరెక్షన్స్ చేస్తూ ఉంటాం, అది చేయొద్దు ఇది చేయొద్దని. అది కరెక్షన్స్ కన్నా కనెక్షన్. ఎప్పుడైతే ఎమోషనల్గా వాళ్ళతో కనెక్ట్ అవుతామో వాళ్ళు మన మాట ఈజీగా వింటారు. కాబట్టి పేరెంట్స్, ఇక్కడ పిల్లలు బ్యాడ్ కాదు, మీరు బ్యాడ్ పేరెంట్ కాదు అనేది గుర్తుపెట్టుకోవాలా. కొంచెం మనం ఎమోషనల్గా వాళ్ళతో కనెక్షన్ పెట్టుకుంటే, రిలేషన్షిప్ పెంచుకుంటే, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే ఆటోమేటిక్గా పిల్లల్లో మార్పు వస్తుంది.